మనకి శుక్రమోక్షమి ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి, తర్వాత పదకొండు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి గురువు ఆషాఢ శుక్ల పంచమి పశ్చాదుదయము జరుగుతుంది. అంటే శుక్రమోక్షం పూర్తవుతుంది. పద్దెనిమిది మార్చి ఇరవై ఐదున మరల తిరిగి శుక్రమోక్షం ప్రారంభమవుతుంది. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్రమోక్షమి పూర్తవుతుంది. అలాగే ప్రధానమైన గ్రహం గురుడు మూడు మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు జూన్ ఇరవై నాలుగు వరకు ఆయన మూఢమి ఉంటుంది. ఇక మనకి వ్యక్తిగత ఫలితాల దగ్గరికి వస్తే ఈసారి పంచాంగ ఫలితాల్లో కొంచెం పద్ధతి మార్చి మన అష్టోత్తరీ పద్ధతిలో మనంతా ఫాలో అనుసరించేది వింశోత్తరీ పద్ధతి అంటారు. కాకుండా అది ఫాలో అవ్వకుండా మనకి పంచాంగర్తలు అష్టోత్తరీ పద్ధతి అనే పద్ధతిలో చేయడంతో కొన్ని ఫలితాలు సమగ్రంగా కనపడట్లేదు. అందుకోసం ఈ పంచాంగ నిర్మాణం చేసిన నక్కావతుల సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు కొంతమంది అందరూ కూర్చుని ఈ ఫలితాల్లో మార్పులు చేయడం జరిగింది. దాని ప్రకారము మనం ఈ సంవత్సరం ఆయా వ్యక్తులకి ఆయా నక్షత్రాల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి, అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తిక మొదటి పాదం. వీరికి వీరిది మేషరాశి అవుతుంది. వీరికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. అందులో వీరికి ప్రధానమైన గ్రహాలు గురుడు వల్ల అధికారుల వల్ల భయము, నిర్ణయ లోపము, కాలయాపన, భయం, కీర్తినాశనం వంటివి ఉంటాయి. అయితే ఆయన మే నుంచి వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి కీర్తి వృద్ధి, సుఖము, ధనధాన్య వృద్ధి, కీర్తి వృద్ధి ఉంటాయి. శని ఈ సంవత్సరం అంతా కుంభరాశిలో ఉంటాడు. మానసిక ఒత్తిడి ఉండను, బంధుమిత్రుల సహకారంతో కార్యజయం జరుగుతుంది. రాహుకేతులు ద్వాదశ రాశిలో ఉండడంతో ఆరోగ్యము, ధనలాభము, పుణ్యకార్యాలు, కార్యసిద్ధి ఉంటాయి. ఇక వ్యక్తిగత ఫలితాల దగ్గరికి వస్తే అశ్విని నక్షత్రం వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. కందాయ ఫలితాలు రెండు ఒకటి సున్నా, అంటే ప్రతి నాలుగు నెలలకి ఒక ఫలితం చొప్పున సూ సున్నా అంటే శూన్య ఫలితము, రెండు ఒకటి ఇలాంటివి ఉంటే మంచిది. వీరికి మొత్తం మీద సాముదాయిక ఫలితం ఏంటంటే ఆయుర్వృద్ధి. ఫలితం వృత్తి వ్యాపారాలు, మాట పట్టింపులతో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, గృహ నిర్మాణ కార్యాలకై శుభ కార్యక్రమాలకై ధనవ్యయం చేయడం ఇలాంటి పనులు జరుగుతాయి. వీరు లలితా సహస్రనామం, పౌర్ణమి వ్రతం, ముత్తైదువులకు సౌభాగ్య అలంకరణలు అందించుట చేయడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. భరణి నక్షత్రం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కందాయ ఫలితాలు ఐదు రెండు రెండు. ఫలితం యుద్ధ భయం, ఆకస్మిక ప్రయాణాలు, ప్రారంభంలో ఇబ్బందులున్న కార్య విజయము, విందు వినోదాల్లో పాల్గొనుట, బకాయి పనులు పూర్తవుట వంటి పనులన్నీ జరుగుతాయి. వీరు నవనాగ హోమము, సుబ్రహ్మణ్య స్తోత్రము, కృత్తికా వ్రతం వంటివి చేయడం మంచిది. కృత్తికా నక్షత్రం మొదటి పాదం, ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఆరు. కందాయ ఫలితాలు సున్నా సున్నా నాలుగు.
వీరికి ఆకస్మిక విజయాలు, రుణబాధ విముక్తి, తీర్థయాత్రలు, దేవతా కార్యక్రమాలు, న్యాయ వ్యవహారాల్లో విజయము, శుభ కార్యక్రమాలు జరుగుతాయి. నివారణకి రుద్రాభిషేకం, శివాలయాల్లో దీపతైల సమర్పణ, మాస శివరాత్రి వ్రతము, విశ్వనాథాష్టకం చదువుకోవడం మంచిది. వృషభ రాశి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశీర్ష ఒకటి రెండు పాదాలు. వీరికి సాముదాయకంగా మొత్తం రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. వీరికి ఈ గురు శని రాహుకేతుల వల్ల శుభ కార్యక్రమాల కోసం ధనం వ్యయం చేయడం, శ్రమ అధికంగా ఉండడము, కొంతమేర గౌరవం తగ్గడము, అధికార భయము ఉంటాయి. పనుల్లో అప్పుడప్పుడు ఆటంకాలు ఉంటాయి. దైవ కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. విద్యార్థులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం రాజపూజ్యం ఏడు, అవమానం రెండు, కందాయ ఫలితాలు సున్నా సున్నా నాలుగు, సాముదాయిక ఫలితం రోగభయం, బంధుమిత్రుల కలయిక, గృహ నిర్మాణ పనులు లాభించుట, ఆరోగ్య వృద్ధి, నూతన పనులు లాభించుట, శుభమూలక ధన వ్యయము ఉంటాయి. వీరు అరుణ పారాయణ, ఆదిత్య హృదయము, సూర్య నమస్కారాలు చేయుట, ఎరుపు వస్త్రం దానం చేయడం మంచిది. రోహిణి నక్షత్రం వారు ఆదాయం పదకొండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు, కందాయ ఫలితాలు ఐదు ఒకటి ఒకటి. వీరికి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు, ఆకస్మిక శుభయోగము, స్థానచలనము, గౌరవ మర్యాదలు వృద్ధి చెందుట, శుభకార్య సిద్ధి ఉంటాయి. వీరు లక్ష్మీ హోమం, అన్నదానం, ఆలయాల్లో అలంకరణకి సామగ్రి ఇవ్వడము, లక్ష్మీ స్తుతి చదువుకోవడం వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. మృగశీర్ష ఒకటి రెండు పాదాలు, ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు, కందాయ ఫలితాలు ఆరు రెండు మూడు. వీరికి సాముదాయిక ఫలితం అలంకార ప్రాప్తి. ఫలితం వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, కార్యసిద్ధి, కుటుంబ సౌఖ్యము, సుఖ సంతోషాలు, కోపంతో సమస్యలు, నూతన పనుల్లో నష్టం ఏర్పడతాయి. నివారణలో మంజుకల్పం, ఆంజనేయ స్వామికి సింధూరము, ఎర్రని వస్తువుల సమర్పణ, ఆంజనేయ దండకం చదువుకోవడం వీరికి మంచిది. మిథున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. వీరికి ఆదాయం రెండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఆరు. వీరికి గురుడు వల్ల ధనలాభము, ధర్మ కార్యక్రమాల్లో పాల్గొనడము, శని వల్ల సంతానపరమైన బాధ, స్వల్ప సుఖము, రాహుకేతుల వల్ల స్త్రీమూలక ధన వ్యయము.
మానసిక ఆందోళన, లాభ నష్టాల మిశ్రమం ఉంటాయి. ఈ రాశి విద్యార్థులకు సామాన్య ఫలితాలు. సంవత్సరాంతంలో అక్టోబర్ తర్వాత వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మృగశిర మూడు నాలుగు వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు, కందాయ ఫలితాలు ఆరు రెండు మూడు. ఫలితం అలంకార ప్రాప్తి, స్థాన మార్పులు, ఆరోగ్య భంగాలు, అనుకోని ధన నష్టం, బంధుమిత్రుల సహకారంతో కార్యసిద్ధి, నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఏదైనా ఇబ్బందులు ఏర్పడితే గణపతి హోమం, గణపతి స్తోత్రం, బుధవారం బుధవారం ఉపవాసం ఉండడం, విద్యార్థులకి పుస్తకాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. ఆరుద్ర నక్షత్రం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు, కందాయ ఫలితాలు ఒకటి సున్నా సున్నా. వీరికి వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ మూలక ధనలాభము, ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. నివారణ లక్ష్మీనారాయణ పూజ, తులసి వివాహం, వృక్షసేవ, అతిథి సేవ చేయడం మంచిది. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు, కందాయ ఫలితాలు నాలుగు ఒకటి రెండు. వీరికి సాముదాయిక ఫలితం మనస్తాపము, ఫలితం వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, ధనలాభము, కుటుంబ సౌఖ్యము, ఇతరుల సహకారంతో అభివృద్ధి, దూర ప్రయాణాలు లాభించడం వంటి ఫలితాలు జరుగుతాయి. నివారణకి వీరు శతఘటాభిషేకము, గోదానము, గోసేవ, పుస్తకదానము, అర్ధనారీశ్వర స్తోత్రము వీరికి సూచించబడింది. కర్కాటక రాశి రాసుల్లో నాలుగో రాశి. పునర్వసు నాలుగు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశికి సంబంధించినవి. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. వీరికి గురు ప్రభావం చేత స్థానచలనము, రోగపీడ, ధన నష్టము, వృధా ప్రయాస వంటి ఫలితాలు. శని వల్ల బంధుమిత్ర కలహము, శత్రుభయము, రోగపీడ, ధనవ్యయము, రాహు వల్ల అవమానము, సోదర విరోధము, ధన నష్టము ఉంటాయి. ఈ రాశి విద్యార్థులకి గుర్తింపు, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. పునర్వసు నాలుగు వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూ రాజపూజ్యం ఐదు, అవమానం రెండు, కందాయ ఫలితాలు నాలుగు ఒకటి రెండు, సాముదాయిక ఫలితం మనస్తాపం, కుటుంబ సౌఖ్యము, ఆకస్మిక ధనలాభము, స్త్రీ మూలక ధనవృద్ధి, కీర్తి ప్రతిష్టలు, ఇతరులకు సహకారం అందించుట, రుణబాధ విముక్తి జరుగుతాయి. నివారణ లక్ష్మీనారాయణ హోమం, లక్ష్మీ హృదయము, మీనాక్షి పద్యము వంటివి వీరికి సానుకూలతను ఇస్తాయి. పుష్య పుష్యమి నక్షత్రం ఆదాయం రెండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు, కందాయ ఫలితాలు ఏడు రెండు నాలుగు.
ఆకస్మిక ధనలాభము, నగదు పనులు వాయిదా వేయడం వల్ల మాటలు పడడం, ప్రయాణాల్లో ఇబ్బంది, బంధుమిత్ర కలయిక, కార్యసిద్ధి జరుగుతాయి. నివారణ: సుదర్శన హోమం, నారసింహ హయగ్రీవ స్తోత్రాలు, గోసేవ, దేవాలయంలో కర్పూరం సమర్పణ చేయడం ద్వారా మీరు మంచి ఫలితాలు పొందవచ్చు. ఆశ్లేష నక్షత్రం ఆదాయం రెండు, వ్యయం ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు, కందాయ ఫలితాలు రెండు సున్నా ఒకటి. ప్రయాణాల్లో శ్రమ అధికము, మానసిక చింత, కుటుంబ సభ్యుల మధ్య సహకారం తగ్గడము, నూతన ప్రయత్నాలు లాభించడము, ధనలాభం వంటివి ఉంటాయి. వీరు మోదక హోమము, గణపతి ఆంజనేయ ఉపాసన, మూగజీవులకి ఆహారం అందించడం వీరికి మంచి ఫలితాల్ని ఇస్తుంది. సింహరాశి వారికి ఐదవ రాశి, మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం సింహరాశికి చెందినది. వీరికి గురు ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. గురు ప్రభావం చేత భూలాభము, కార్యసిద్ధి, పుత్రకళత్ర లాభము ఉంటాయి. శని వల్ల స్థానచలనము, మనోవేదన, అనారోగ్యం, శారీరక శ్రమ అధికంగా ఉండడం జరుగుతుంది. రాహు వల్ల శుభము, ఆరోగ్యము, ధనలాభము, కోపము, అనవసర ప్రయాణాలు ఉంటాయి. ఈ రాశి విద్యార్థులకి మంచి కాలము, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మఖా నక్షత్రం వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి, కందాయ ఫలితాలు ఐదు ఒకటి మూడు. వీరి స్థిరాస్తుల విషయంలో జాగ్రత్త అవసరము. వృత్తి వ్యాపారాల్లో అనుకూలత, నూతన కార్యాల వల్ల ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు.
కొంచెం స్లో చేసుకో, నెమ్మది చేత్తో పట్టుకొని హ్యాండిల్ ఇచ్చేసి తీసాం.
వీరు దేవతా కళ్యాణము, హరిహర స్తోత్ర పారాయణ, ఉపవాసము, వస్త్రదానం చేయడం మంచిది.
టైం
పూర్వఫల్గుని నక్షత్రం కుంభ నక్షత్రం వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, కందాయ ఫలితాలు సున్నా రెండు సున్నా.
ఉండండి, ఉండు టైమా టైం ఎంత అయింది? నెమ్మది
తరచూ ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు అనుకూలించడము అనుకూలించడము, కుటుంబంలో శుభకార్య సిద్ధి, కోపముతో వివాదాలు పెరగడము.
ఆఫ్ చేయను.
వీరు తైలాభిషేకము, ఆలయంలో తైలం సమర్పణ చేయడము, దేవాలయ శుద్ధి, నిత్య ప్రదక్షిణలు, నృసింహ స్తోత్రం చదువుకోవడం మంచిది. ఉత్తర మొదటి పాదం వారికి ఆదాయం పద్నాలుగు, పూజ్యం ఆరు, అవమానం ఒకటి, కందాయ ఫలితాలు మూడు సున్నా రెండు. ఆర్థికపరమైన ఇబ్బందులు, వృత్తి ఉద్యోగాల్లో శ్రమ అధికంగా ఉండడము, అధికార రోగభయము, నేర్పుతో ఉండిన కష్టాల తగిన ఫలితం ఏర్పడుతుంది. వీరు క్షేత్ర దర్శనము, కులదేవతారాధన, పాత మొక్కులు ఏమైనా చెల్లించవలసి ఉంటే వాటిని చెల్లించడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కన్యారాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు, చిత్రా నక్షత్రం ఒకటి రెండు పాదాలు.
ఏంది ఎట్టా వచ్చింది? నేను ఎక్కువ పోయింది.
వీరికి ఆదాయం రెండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు.
ఉండు,
ఈ రాశి వారికి గురుడు వల్ల శీఘ్ర కోపము, ఆందోళనలు మే వరకు ఉంటే తదుపరి భూలాభము, కార్యసిద్ధి, పుత్ర కళత్ర లాభము, శుభ కార్యక్రమాల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు.
ఇప్పుడు టైట్ చేయి. ఇక్కడ ఫ్రేమ్ వస్తుంది చూడు, ఇక్కడ ఇది.